ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నకిలీ లిక్కర్ దందాపై కూటమి ప్రభుత్వంపై మద్యపాన ప్రియుల్లో తీవ్రమైన వ్యతిరేకత రావడంతో కంటి తుడుపు చర్యగానే బాటిల్పై క్యూఆర్ కోడ్ ప్రింటింగ్ పెడుతుందని, అంటే ఇన్నాళ్లు నకిలీ లిక్కర్ అమ్మకాలు జరిపామని ప్రభుత్వం అంగీకరించడమే అవుతుందని YSRCP నాయకులు పోతినేని మహేష్ ఆరోపించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నకిలీ లిక్కర్ అమ్మకాలు ఎక్కువగా జరిగేదే బెల్ట్ షాపులు, పర్మిట్ రూముల్లోనే కాబట్టి నకిలీ మద్యం దోపిడీకి క్యూఆర్ కోడ్ అడ్డమేం కాదని, లూజ్ లిక్కర్ అమ్మకాలు జరిగే అలాంటి చోట క్యూఆర్ కోడ్తో పనేంటని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మెలక చెరువు, ఇబ్రహీంపట్నం, అనకాపల్లి తదితర ప్రాంతాల్లో నకిలీ లిక్కర్ దందా బయటపడినప్పుడే చుట్టుప్రక్కల మద్యం షాపులు, బెల్ట్ షాపులు, పర్మిట్ రూముల్లో తనిఖీలు చేయడంతో పాటు లక్షల్లో శాంపిల్స్ తీసుకుని నాణ్యతా ప్రమాణాలను పరిశీలించేవారని అభిప్రాయపడ్డారు. కానీ అలాంటి కార్యక్రమాలేమీ జరగకపోవడం చూస్తుంటే ఈ దందా వెనుక కూటమి పెద్దల ప్రమేయం ఉందన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయని పోతినేని మహేష్ చెప్పారు. సీఎం చంద్రబాబుకి దమ్ముంటే నకిలీ లిక్కర్ దందాలో పట్టుబడిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, కూటమి ప్రభుత్వం వచ్చాక నకిలీ మద్యం కారణంగా రాష్ట్రంలో లక్షలాది మంది ప్రాణాలు అపాయంలో పడ్డాయి. అమాయకుల ప్రాణాలను పణంగా పెట్టి మరీ నకిలీ మద్యం తయారీ దందా ఇప్పటికే వేలాది కోట్లు అక్రమంగా దోచుకున్న ప్రభుత్వం పెద్దలు 5 ఏళ్లలో 40,000 కోట్లు భారీ దోపిడీకి స్కెచ్ వేశారు. మలకల చెరువులో భారీగా నకిలీ మద్యం తయారీ యూనిట్ గుట్టురట్టయినా దాని వెనుక TDP నాయకుల పాత్ర ఉందని తెలిసినా ఎవరిపైనా చర్యలు తీసుకోలేదు. ముఖ్యమంత్రి Chandra babu, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర నిందితులను కఠినంగా శిక్షిస్తామని గానీ, నకిలీ మద్యం తయారీ అమ్మకాలను నియంత్రిస్తామని కానీ ఎక్కడా చెప్పడం లేదు. నకిలీ మద్యం గుట్టు బయటపడడంతో కంటితుడుపు చర్యగానే క్యూఆర్ కోడ్ ప్రవేశపెట్టి ప్రభుత్వం చేతులు దులిపేసుకుంది. హఠాత్తుగా ఇప్పుడు బాటిల్పై క్యూఆర్ కోడ్ ప్రవేశపెట్టడం ద్వారా రాష్ట్రంలో ఇంత కాలం నకిలీ మద్యం అమ్మకమే జరిగాయని ప్రభుత్వమే అంగీకరించినట్లయింది. మద్యం అమ్మకాల్లో 70% చీప్ లిక్కర్ అమ్మకాలే ఎక్కువగా జరుగుతున్నాయి. చీప్ లిక్కర్ ప్లేస్లో అక్రమంగా తయారు చేసిన నకిలీ మద్యాన్ని ప్రవేశపెట్టి కూటమి పెద్దలు పెద్ద ఆదాయ వనరుగా మార్చుకున్నారు. కానీ నకిలీ మద్యం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేయడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మద్యం బాటిల్పై క్యూఆర్ కోడ్ పేరుతో హడావుడి చేస్తుంది. వాస్తవానికి నకిలీ మద్యం తాగే చాలామంది రోజువారీ కూలీ చేసుకుని జీవించేవారు. వారి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉండవు. చదువులేని వారికి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం కూడా తెలియదు. అలాంటప్పుడు మద్యం బాటిల్పై వచ్చే వాటిలో నకిలీ ఏది, ఒరిజినల్ సరుకు ఏది అనేది ఎలా తెలుస్తుంది? నకిలీ మద్యం అక్రమ తయారీ, అమ్మకాలను అరికట్టాలన్న చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేదు కాబట్టి దీనిపై సీరియస్గా దృష్టి సారించడం లేదు. పైగా రాష్ట్రంలో లిక్కర్ షాపులు నడిపేవారంతా కూడా TDP నాయకులే అయినప్పుడు వారందరూ క్యూఆర్ కోడ్ స్కాన్లు చేసి నకిలీ మద్యం బాటిళ్లను పట్టిస్తారా అని పోతినేని మహేష్ నిలదీశారు.